మొంథా తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉండింది. వేకువన నుంచి వర్షం ఆగిపోయింది. ఈరోజు పగలు ఇక్కడ వర్షం పడలే, మళ్ళీ అటు కృష్ణా గుంటూరు జిల్లాలు ఆ సైడ్ కాకినాడ సైడ్ వెళ్ళిపోయింది. ఏదేమైనా మనం ఈ కండలేరు రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షం పడితే ఈ గ్రామాలన్నీ మునిగిపోతాయనే ఒక ఆందోళన. అందుకనే మనము అక్కడ పర్వతాపురం, అంకుపల్లి, వామిటిపర్తి, ఊచపల్లి ఇవన్నీ నాలుగైదు మిషన్లు పనిచేస్తున్నాయి. తర్వాత వచ్చి పోయి డేగపూడి దగ్గర కలిసిపోతే కండలేరు క్రీక్లోకి నీళ్లు పోతాయి. నిన్న నేను చెప్పాను, రెండు రోజుల క్రితం వాడికి వచ్చినప్పుడు చెప్పాను, డ్యామ్ దగ్గరికి తొంభై ఐదు కోట్ల రూపాయలతో అంచనా వేసి ఉండారు. ఈ బ్రిడ్జెస్ కానీ ఈ టోటల్ కెనాల్ కండలేరు క్రీక్ వరకు కలిపేదానికి నలభై యాభై వేల క్యూసెక్స్ ఒకవేళ వస్తే, అంతకుముందు నలభై నాలుగు వేల క్యూసెక్స్ వచ్చింది, యాభై వేలు దాకా వస్తే ఏం చేయాలనే విధంగా ఈ గ్రామాలకి ఇబ్బంది లేక ఇప్పుడు చెప్పినారు వీళ్ళు. ఈ జంగిల్ క్లియరెన్స్ చేయకముందు ఊర్లో వాళ్ళందరూ ఖాళీ చేసి వేరే ఊర్లకు వెళ్ళిపోయినారంట. అంటే భారీగా వస్తే ఊరు మునిగిపోద్ది. అందుకని ప్రత్యేక చర్యలు తీసుకున్నాం, పని జరుగుతుంది. ఇదంతా ఏంటంటే ఆయన పోయిన గవర్నమెంట్లో ఆ కర్తం చెట్లు ఇచ్చేసి పోయినాడు మాకు. నిన్న అక్కడికి ఎక్కడికో వచ్చినాడు ఆయన, కౌబాయ్ కౌబాయ్ వేషంలో ఉన్నాడు. కనుపూరు కనుపూరు చెరువు దగ్గర ఆయన చూసి ఆయన హ్యాటు కౌబాయ్ లాగా ఆయన టోటల్ ఏమంటారు అది జాకెట్ వేసుకొని రెయిన్ కోట్ వేసుకొని ఏదో చెప్పాడంట, చంద్రమోహన్ రెడ్డి కోడికాళ్ళు వేసుకొని ఉంటాడు గాలి కొడితే.
ఈ రోజు వచ్చారు సార్ మళ్ళా నా ఊరు.
నేను గాలి కొడితే ఎగిరిపోతే నేనేమో ప్రజల సొత్తు తినలేదు కదా తమరి మాదిరిగా. తమరి కాళ్ళు ఎట్టుంటాయో అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ నేల మీద నుంచి రెండు అడుగులు ఉంటుంది చూడండి, ఒకటి కోడి కాకుండా నల్లంగా అట్టుంటాయి నీ కాళ్ళు. రోజు అబ్బా కొడుకులు వంద కోట్లు ఎక్కడ పెట్టుకోవాలో తెలియటం. నీ కరోనా హౌస్ అన్న ఇస్తే దాంట్లో పెట్టుకుంటాం, పెట్టుకొని నీకు బాడీకి ఇస్తా. ఆ కరోనా హౌస్ ఈ నాకు డబ్బులు ఎక్కువైపోతుండయి. మా బ్రో ఏంటంటే మొత్తం ఐదేళ్ళు గబ్బు పట్టించిపోయినావు, ఇప్పుడు కూడా వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు? వాళ్ళు చెప్తున్నారు నా ఊరికి పోతే ఆ కాలనీలోకి ఎంటర్ కాలేదంటే గిరిజన కాలనీ. మేము కట్టించిన ఇళ్ళు లక్ష ఎనభై వేలు కాకుండా యాభై వేలు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెంచాడు పద్దెనిమిది పంతొమ్మిది. దాంతో వరండాలు కూడా వేసుకొని నీట్గా ఉండారంట. నువ్వు కట్టించిన ఇళ్ళు ఘోరంగా ఉన్నాయంట ఇప్పటికి. ఆ బయట చేరేది, నన్ను తిట్టేది, ఆమెను వెళ్ళిపోయేది. ఆ కాలనీలోకి ఎందుకు పోలేదు నువ్వు? నా ఊరి దగ్గర పోయే దమ్ములే.
అందుకని రోజు నోరు బారేసుకోవటం ఎందుకు చెప్పు? ఇటువంటి వర్షాల్లో కూడా ఏంది నాకు అర్థం కాదు. మా మూడు నాలుగు రోజుల నుంచి కనపడలే. నిన్న కోటు వేసుకుని వచ్చావు, చంద్రమోహన్ రెడ్డిని తిట్టడం, కొడుకుని తిట్టడం, వెళ్ళిపోవటం, ఫుల్గా తిని పడుకోవటం. ఇది ఆపేసి పద్ధతిగా ఒక ప్రజా జీవితంలో ఓ జిల్లా పార్టీ అధ్యక్షుడు నువ్వు, ఏంది నోరేంది? మే మేము రోజు నీ కౌంటర్లు పెట్టడం వేస్ట్ అని చెప్పి వదిలేసాం. పద్ధతి ఉండేదన్నా నేర్చుకో. దాదాపు ఎన్ని రోజులు, రెండు వందల నాలుగు రోజులు అడ్రస్ లేకుండా పోయినావు. జైళ్ళల్లో కొన్ని రోజులు, చింతామణిలో కొన్ని రోజులు, ఇంకా కూడా మార్పు రాదా నీకా? దురదృష్టం. ఓకే.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.